ధనుష్, కృతి సనన్ కలిసి నటించిన రొమాంటిక్ డ్రామా Tere Ishq Mein తొలి రివ్యూ వచ్చేసింది. విమర్శకుడు ఉమైర్ సంధు ఈ సినిమాను గూస్బంప్స్ తెప్పించే ప్రేమకథగా ప్రశంసించారు. క్లైమాక్స్, కృతి సనన్ నటన సినిమాకు ప్రాణం పోశాయని నాలుగు స్టార్స్ ఇచ్చారు. కృతి సనన్ అభిమానులు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన దో పత్తి తర్వాత ఈ ఏడాది మొదటి సినిమాతో ఆమె మళ్లీ వచ్చింది. మనం మాట్లాడుతున్నది రొమాంటిక్ డ్రామా Tere Ishq Mein గురించే. ధనుష్ నటించిన Tere Ishq Mein కి ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వం వహించారు. ఆనంద్ ఎల్ రాయ్, హిమాన్షు శర్మ, భూషణ్ కుమార్, కృషన్ కుమార్ నిర్మాతలు. ఈ ఏడాది కృతి మొదటి సినిమా కావడంతో ఇది చాలా సందడి చేస్తోంది. ఆసక్తికరంగా ధనుష్తో కృతి మొదటిసారి కలిసి నటిస్తున్న సినిమా ఇది. వీరి కొత్త కెమిస్ట్రీపై చాలా ఆసక్తి పెరిగింది. ఈ సినిమా ధనుష్ రెండు వేల పదమూడు బ్లాక్బస్టర్ Raanjhanaa కి కొనసాగింపుగా చెబుతున్నారు. ఈ ఏడాది ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాల్లో Tere Ishq Mein ఒకటి. ట్రైలర్ నుంచి సంగీతం వరకు అన్నీ ఈ ప్రేమకథపై ఆసక్తిని పెంచాయి. నవంబర్ ఇరవై ఎనిమిదిన సినిమా విడుదల కానుండగా మాకు సినిమా తొలి రివ్యూ అందింది. విమర్శకుడు ఉమైర్ సంధు ఈ సినిమాను ప్రశంసించాడు. ఇది గూస్బంప్స్ తెప్పించే ఉత్తమ ప్రేమకథ అని, క్లైమాక్స్ సినిమాకి ప్రాణం అని నాలుగు స్టార్స్ ఇచ్చాడు. Kriti సనన్ పెర్ఫార్మెన్స్ క్లైమాక్స్లో చాలా ఇంటెన్స్గా ఉంటుందని తెలిపారు. మొత్తంగా ధనుష్, కృతి సనన్ల Tere Ishq Mein సినిమా తొలి రివ్యూ పాజిటివ్గా వచ్చింది. ముఖ్యంగా క్లైమాక్స్, నటీనటుల నటనకు మంచి మార్కులు పడ్డాయి. నవంబర్ ఇరవై ఎనిమిదిన సినిమా విడుదలయ్యాక ప్రేక్షకుల తీర్పు ఎలా ఉంటుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.